అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. పర్లేదు సిస్టర్ ఇచ్చేసేయండి అని చెప్పి రాత్రి చాలా మంది ఫొటోస్ పెట్టమంటున్నారు. అసలు నేను అప్పటికి వీడియో తీయలేదు కదా సిస్టర్, ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చాను అనమాట. రాత్రి పెట్టిన వీడియో చాలా మంది చూశారు కదా, అయినా మళ్ళీ ఈ రోజు కూడా చెప్పాను చెప్తాను సిస్టర్, ఇందులో ఏ మిస్టేక్ ఉందనేది. దయచేసి వీడియో స్టార్టింగ్ వినండి, విన్న తర్వాతే బుక్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలో మెన్షన్ చేస్తే నేను ఆ సైజ్ పంపిస్తాను. వీడియో వినుకోకుండా బుక్ చేసుకొని తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ సిస్టర్ రిటర్న్ తీసుకోండి, మళ్ళీ మాకు పెద్దదైపోయిందండి అని బట్టి చెప్పమాకండి. ముందు వీడియో వినండి, ఒక రెండు నిమిషాలు ఓపికగా వింటే మీకు అనుకున్న సైజు మీరు తీసుకొని హ్యాపీగా వేసేసుకోవచ్చు. వీటిలల్లో యాక్చువల్గా ఇవి కాస్ట్లీ పీసెస్ సిస్టర్. నేను మొన్న ఒట్టిగన్ ఫ్యాబ్రిక్ మొన్న కూడా నేను పెట్టాను ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో only M L X L double X L. ఇవి పెద్ద sizes seven fifty rupees dresses అండి. ఇవి యాక్చువల్గా క్వాలిటీ సూపర్ ఉందన్నమాట. దీంట్లో మిస్టేక్ ఏంటంటే మాకు టాప్స్ సైజెస్ బాగానే వచ్చాయి, టాప్స్ వచ్చేసి సైజెస్ బాగానే వచ్చాయి సిస్టర్. బట్ పాయింట్లు వచ్చేసి ఏంటంటే మూడు సైజులకి పాయింట్లు ఒకటే సైజ్ పాయింట్ కుట్టారనమాట. నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది రాత్రి కూడా చూపించాను కదా, ఇది ఫైవ్ ఎక్స్ఎల్ టాప్ సిస్టర్. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ పాయింట్ చున్నీ. ఇదిగోండి, ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్, ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్. ఫోర్ ఎక్స్ఎల్ టాప్లు సైజులు పర్ఫెక్ట్ ఉన్నాయి. త్రీ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ సిక్స్, ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఎయిట్, ఫైవ్ ఎక్స్ఎల్ అంటే ఫిఫ్టీ మెజర్మెంట్, పర్ఫెక్ట్ మెజర్మెంట్లు ఉన్నాయన్నమాట. బట్ పాయింట్లు ఏంటంటే మనకి ఇప్పుడు ఇది త్రీ ఎక్స్ఎల్ పాయింట్ కదా, ఇదిగోండి, ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకే వస్తుంది పాయింట్, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి రాదు. ఇదిగోండి, ఇది ఫోర్ ఎక్స్ఎల్ పాయింట్, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకే వస్తుంది, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి రాదు. ఓకేనా? ఇది ఆల్రెడీ ఇది ఫైవ్ ఎక్స్ఎల్, ఇది నేను ఆల్రెడీ మెజర్మెంట్ చేసి కూడా చెప్పాను. ఇదిగోండి, ఇక్కడికి మనకి కిస్తా వచ్చేసి పదమూడు అట్లా ఉందండి కిస్తా. ఇదిగోండి పదమూడు, ఇక్కడ పద్నాలుగు ఉంది. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు కావాలి అంటే తీసుకోండి, లేదు త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు సరిపోద్ది అనుకుంటే తీసేసుకోండి. ఏది ఫైవ్ ఎక్స్ఎల్ సైజు. ఇప్పుడు ఇది ఉంది చూసారా, five X L, five X L size. టాప్లు అయితే పర్ఫెక్ట్ గా ఉన్నాయండి, పర్ఫెక్ట్ మెజర్మెంట్లు అయితే వచ్చాయి. ఇప్పుడు ఇదే పీస్లో మీకు త్రీ ఎక్స్ఎల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ ఉంది. బట్ పాయింట్లు వచ్చేసి మట్టుకు ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకే వచ్చాయి. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కావాలంటే ఫైవ్ ఎక్స్ఎల్ సైజు పంపిస్తాను, ఓకేనా వాళ్ళకి. బట్ టాప్ అయితే లూజ్ అయిద్ది, మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాం అనుకున్న వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసేసుకోండి. ఇప్పుడు నేను ఫైవ్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను సిస్టర్, ఇది ఫైవ్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను.
ఇగో చూసారా, ఫిఫ్టీ మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉందండి. అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉంది తెలుసా సిస్టర్, సూపర్ ఉంది. కానీ బాగా లాస్ట్గా పెట్టేస్తున్నామంటే మాకు వచ్చిన రేటు కన్నా మీరు నమ్మిన నమ్మకపోయినా తగ్గించే పెడుతున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ నేను రిటర్న్ పంపించాలి అంటే మటుకి నాకు చాలా కాస్ట్ అయిపోద్ది. అందుకని ఇంకా కాస్ట్ అయితే మీకే తగ్గించేసి ఇద్దామని చెప్పేసి పెట్టేస్తున్నాం. Just five fifty rupees. మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాము అనుకున్న వాళ్ళ మట్టుకు తీసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మట్టుకి three X L four X L size ఇస్తాను. టాప్లు అయితే లూజ్ అవుతాయి, పర్లేదు, స్టిచ్చింగ్ చేయించుకుంటాం వాళ్ళు తీసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు మళ్ళీ ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ కావాలన్నా తీసేసుకోవచ్చు. టాప్ ఒకటి ఏముందిలే సిస్టర్, ఇక్కడ మీరు స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోద్ది. చక్కగా కొంచెం పొట్ట ఉన్న వాళ్ళకి కానీ, షోల్డర్ ఉన్న వాళ్ళకి కానీ, చేతులు కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కానీ కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు నాకు ఇదంతా బాగానే ఉంటుంది, బట్ చేతులు కొంచెం బొద్దుగా ఉంటాయి. అందుకని అది యాక్చువల్గా ఎక్స్ఎల్ కానీ నేను డబుల్ ఎక్స్ఎల్ యూజ్ చేస్తాను అనమాట. అట్లా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం పొట్ట ఉన్న వాళ్ళకి కానీ అట్లా సరిపోద్ది. స్టిచ్చింగ్ చేయించుకోవడం తీసుకోండి. నాకు మట్టికి మెజర్మెంట్ మట్టికి చెప్పండి. ఎవరికన్నా ఇంకా వీడియో అర్థం కాకపోతే రాత్రి ఇన్ఫర్మేషన్ వీడియో చాలా క్లారిటీగా కొలిసి మరీ చూపించాను. ఇన్ఫర్మేషన్ వీడియో చూడండి, చూసి బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇదే పీస్లో మీకు three X L, four X L, five X L ఉంది. But four X L, five X L వాళ్ళకి అసలు ఇవ్వను స్టాక్ నేను. ఇది టాప్స్ సరిపోతాయి, పాయింట్లు అయితే సరిపోవు. ఓకేనా? ఫిక్స్ అయిపోయే మట్టుకు తీసుకోండి. Maximum double X L, three X L వాళ్ళకి సెట్ అవుతాయి, ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి సెట్ అవ్వవు. ఇప్పుడు దీంట్లోనే మీకు three X L, four X L, five X L ఉంది. Three X L, four X L, double X L వాళ్ళు తీసుకోండి. ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఓకేనా? త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా నేను పాయింట్ కొలిచి చూపించాను. ఆ పాయింట్ సరిపోద్ది అనుకుంటేనే తీసుకోండి. ఇదిగోండి, అసలు ఇది ఫైవ్ ఎక్స్ఎల్ కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇది five X L point sister. Five X L అంటే మీకు ఇదిగోండి పదమూడు, కిస్తా బార్ వచ్చేసి పదమూడు, ఇదిగోండి పద్నాలుగు. అది త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోద్ది అనుకుంటేనే ఫైవ్ ఎక్స్ఎల్ తీసుకోండి. లేదు అనుకుంటే ఈ ఫైవ్ ఎక్స్ఎల్ సైజును కూడా డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే కావాలంటే బుక్ చేసుకోండి. ఇంతకన్నా మంచి అవకాశం మళ్ళీ దొరకదు. Just five fifty rupees. And చున్నీ అయితే మటుకి సీక్వెన్స్ వర్క్తో సూపర్ ఉందండి. అసలు చాలా సాఫ్ట్ ఉంది చున్నీ, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇగో చూడండి, ప్రతి చున్నీ ఇలాగే వస్తుంది. క్వాలిటీ మటుకి సూపర్ అండి. అసలు డ్రెస్ క్వాలిటీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిగోండి ఇలా ఉంటుంది. అలాగే ఇది మంచి క్లాత్ మీద డిజైన్ ఇచ్చారండి. ఓకేనా? ఇంకా నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంకా డౌట్ ఉంటే వాట్సాప్లో అడగండి. ముందు మట్టుకి మీరు వాట్సాప్లో ఫొటోస్ పెట్టేటప్పుడు త్రీ ఎక్స్ఎల్ పంపించాలా ఫోర్ ఎక్స్ఎల్ పంపించాలా చెప్పండి. ఓకేనా? చూడండి డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి అసలు.
అసలు ఫైవ్ ఎక్స్ఎల్ సైజు పర్ఫెక్ట్ అండి. టాప్ ఎంత బాగుందోనండి. టాప్ వచ్చేసి అసలు ఎంత ఫ్రీగా ఇచ్చారు. పాయింట్ వస్తే అబ్బా ఎంత బాగుండేదో చూడండి.
రమ్య, నేను స్టార్ట్ చేసి మాట్లాడు.
సిస్టర్ టాప్ సైజు ఉంది కానీ పాయింట్ల సైజులు రాలేదు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి అసలు డ్రెస్సులు. క్వాలిటీ అయితే ఎంత సూపర్గా ఉందోనండి అసలు. మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాము అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి అసలు, సూపర్ అంటే సూపర్. ఇది ఇప్పుడు నేను చూపించేది ఫైవ్ ఎక్స్ఎల్, ఇవన్నీ ఫైవ్ ఎక్స్ఎల్ సైజెస్. చూడండి ఎంత బాగున్నాయో చూసారా. మెంతి కలర్ గ్రీన్ ఇది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. పాప అసలు ఏమున్నాయండి, మామూలుగా ఉన్నాయి ఆ డ్రెస్సులు అసలు. దీని చూడండి ఆపోజిట్ అసలు పాయింట్ చున్నీ ఎంత మంచిగా ఇచ్చారు. క్లాత్కి ఫిదా అయిపోవాలండి నిజంగా చెప్తున్నాను. ఎంత బాగుందంటే క్లాత్ చెప్పాల్సిన అవసరం లేదండి, సూపర్గా ఉంది అసలు. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి క్లాత్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇది ఒకటి ఫైవ్ ఎక్స్. దీని పాయింట్ అండి ఇది. అలాగే చున్నీ వీటిలోనే same forty six measurement, forty eight measurement, five X L వరకు ఉంది. పాయింట్లు మటుకి డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకే వచ్చినాయి. నేను చెప్పింది విని మీకు నచ్చింది బుక్ చేసుకోండి.